హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ కొబ్బరి అన్నం ఎగ్ కర్రీ. నాన్ వెజ్జే కాదండి, వెజ్తో కూడా ఎంతో టేస్టీగా మనం రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీ ఫ్యామిలీలో అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ నేను 2 గ్లాస్ రైస్తో చేస్తున్నానండి. మనకి 2 గ్లాస్ రైస్కి 4 గ్లాసెస్ కొబ్బరి పాలు కావాలండి. మనం కొబ్బరి పాలు అనేవి చిక్కగా తీసుకోవాలి. పల్చగా తీస్తే మళ్ళీ మనకి బిర్యానీ టేస్టే వచ్చేస్తుంది. కాబట్టి కంపల్సరీ చిక్కగా తీసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. నేను 2 గ్లాసెస్ రైస్కి 2 కొబ్బరికాయలు తీసుకున్నానండి. ముందు వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ హాఫ్ గ్లాస్ వాటర్ కూడా మనకి రైస్తో కౌంట్ అయిపోతాయండి, ఎందుకంటే 4 గ్లాసెస్ వాటర్ కదా. మిగతా 3.5 గ్లాస్ వాటరు ఇలా వేడి నీరు వేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల కొబ్బరి పాలు త్వరగా వస్తాయి, చిక్కగా వస్తాయి. ఒక్క 10 నిమిషాలు అలా పక్కన వదిలేసి ఆ తర్వాత ఇలా సపరేట్ చేసుకోండి. ఇలా కొబ్బరిని వడపోసుకోండి. అప్పుడు మనకి మిల్క్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నాకు ఇది 4 గ్లాసెస్ నేను మిల్క్ తీసేసుకున్నాను. తర్వాత 2 గ్లాసెస్ రైస్ని కడిగి ఈ మిల్క్లో వేయండి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి, 2 బిర్యానీ ఆకు, మీ దగ్గర ఉన్న బిర్యానీ సామాన్లు ఏముంటే అవే వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, మిరియాలు, స్టార్ ఫ్లవర్, మరాఠీ మొగ్గ, ఒక పెద్ద size carrot, 2 spoons salt, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఒక్కసారి కదపండి. ఇక్కడ మసాలాలు ఏవి కూడా ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే ఇవి మనకి లైట్ ఫ్లేవర్తోనే బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుని ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా వేసాను. మసాలాలన్నీ చాలా తక్కువ వేసాను, ఎందుకంటే మనకి టేస్ట్ మొత్తం కొబ్బరి పాలతోనే రావాలి. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఇక్కడికి మనకి వేడివేడిగా కొబ్బరి పాల అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ కర్రీ కోసం ఒక 3 ఉల్లిపాయలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. 3 ఉల్లిపాయలకి 3 టమాటాలు తీసుకున్నాను. వాటిని కూడా పెద్ద సైజు పీసెస్లా కట్ చేసుకుని ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇది జస్ట్ వేగితే సరిపోతుందండి. ఒక స్పూన్ సాల్ట్ వేసి మూత పెడితే ఆనియన్ టమాటా కూడా మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లోకి సపరేట్గా తీసుకోండి. ఈ కొబ్బరి అన్నం మటన్, చికెన్, ప్రాన్స్ ఇలా ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇదే ఆయిల్లో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఒక 2 చిల్లీ కట్ చేసి వేసుకోండి. నేను అక్కడ కట్ చేశాను, తెలియట్లేదు. మనం ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. మనకి ఆయిల్ పైకి తేలితే అక్కడ ఈ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయినట్టు. ఆ తర్వాత కర్రీ మీకు ఎంత లిక్విడ్లా కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. నేను ముందుగా ఒక 5 ఎగ్స్ని బాయిల్ చేసి ఉప్పు కారంలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలు ఉడకనివ్వండి. కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి మరొకసారి కలిపి ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే మనకి ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, మనం వేడివేడిగా కొబ్బరి అన్నం ఎగ్ కర్రీతో సర్వ్ చేసుకోవడమే. ఈ egg curry rice, chapati, puri దేనిలో కన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి.